అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మాస రాశి ఫలితాలని ప్రొఫెసర్ డాక్టర్ ములగొడి సత్యనారాయణమూర్తిని నేను మీకు తెలియజేస్తున్నాను ముందుగా మనకి ఏ ఏ గ్రహాలు ఈ అక్టోబర్ నెలలో ఏ ఏ స్థానాల్లో ఉన్నాయో మనం తెలుసుకుందాం ఏ ఏ రాసుల్లో మనకి అందరికీ తెలిసిందే శని మీనరాశి రాహువు కుంభరాశి కేతువు సింహరాశి గురుడు మరి అక్టోబర్ నెలలో పద్దెనిమిదో తేదీన కర్కాటక రాశిలోకి ప్రవేశం చేస్తున్నాడు అయితే అదేవిధంగా రవి అక్టోబర్ పదిహేడవ తేదీన తులారాశిలోకి నేత పట్టి ప్రవేశం చేస్తున్నాడు అలాగే బుధుడు అక్టోబర్ రెండు నుంచి మనకి తులారాశిలోకి మారనున్నాడు అయితే ఈ యొక్క శుక్రుడు తొమ్మిది అక్టోబర్ తేదీన మనకి కన్యా రాశిలోకి ప్రవేశిస్తున్నాడు అలాగే ఈ యొక్క బుధుడు అక్టోబర్ ఇరవై నాలుగో తేదీన మనకి వృశ్చిక రాశిలోకి మారతాడనమాట పూజుడేమో మళ్ళీ అక్టోబర్ ఇరవై ఏడవ తేదీన వృశ్చిక రాశిలోకి వస్తాడు ఇది ఈ యొక్క నె నెలలో ఉండేటటువంటి గ్రహ స్థితిగతులు మరి రవి స్వాతి నక్షత్రంలోకి అలాగే బుధుడు మరి ఆ విశాఖ నక్షత్రంలోకి రవి అక్టోబర్ ఆ ఇరవై తొమ్మిదో తేదీ తర్వాత నక్షత్రంలోకి మారబోతున్నారనమాట ఈ విధంగా జరగడం వల్ల మొత్తం ద్వాదశ రాశుల వారికి అనేకమైనటువంటి మార్పులు జరుగుతాయి కాబట్టి పన్నెండు రాశుల్లో కొన్నిటికి శుభ ఫలితాలు ఇస్తే కొన్నిటికి అడ్వర్స్ ఎఫెక్ట్స్ ఇస్తాయి ముఖ్యంగా మనం వరల్డ్ నెంబర్ వన్ ఆస్ట్రాలజర్ కాబట్టి చాలా మంది మధ్యకాలంలో నా పేరు కొడితే వేరే జ్యోతిషాల జ్యోతిషాలయాలు రావడం అలాగే మా ఫోన్ నెంబర్ కొడితే వేరే జ్యోతిషాలయాలకి లింక్ చేసి పెట్టుకున్నారు కాబట్టి అవన్నీ మనం పోలీస్ కంప్లైంట్ ఇస్తే ఒక్క నిమిషంలో తీసేస్తారు కానీ ఎందుకలే తోటి వాళ్ళు అని చెప్పి వదిలేస్తాం అనమాట ఈ విషయంలో ప్రేక్షకులు మీరు జాగ్రత్తగా ఉండండి మనకి స్క్రోల్ అయ్యేటటువంటి యుఎస్ఏ నెంబర్ ఇండియా నెంబర్ మాత్రమే మనదన్నమాట కాబట్టి ఈ అక్టోబర్ నెలలో మనకి విజయదశమి వస్తుంది అక్టోబర్ రెండున ఆ విధంగా విజయదశమికి పెను మార్పులు అనేటటువంటివి రాశి వారికి వస్తాయి ఈ రవి మరి నేతపట్టి మనకి ఈ సింహరాశిలోకి రావడం వల్ల ఈ యొక్క తుల రాశిలోకి రావడం వల్ల ప్రతి ఒక్కళ్ళకి కూడా అనవసరమైనటువంటి ఇగో స్టేట్లకి మరి వెళ్ళి అందరూ కూడా భార్యాభర్తలు తర్వాత ఉద్యోగాలు చేసే చోట కూడా మీ బాసులతోనూ మాట పట్టింపులు అనేటటువంటివి మీకు కోరుకోకుండా ఈ నెలలో చాలా మంది రాష్ట్ర వారికి రావడానికి అవకాశాలు ఉన్నాయన్నమాట అలాగే ఈ యొక్క బుధాదిత్య యోగము మీకు పక్కడా పట్టబోతోంది కాబట్టి స్వల్పమైనటువంటి బుధాదిత్య యోగాల వల్ల కొంతమందికి ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి అలాగే మరి కొంతమందికి చక్కగా పెరాలసిస్ ఇలాంటి వ్యాధులు వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా తప్పు ముఖం పట్టడానికి అవకాశాలు అదే విధంగా ఈ యొక్క కుజుడు మనకి అక్టోబర్ ఇరవై ఏడవ తేదీన స్వక్షత్రగతుడు అయ్యేంత వరకు కూడా భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి పట్టుదలలు ఏవైతే ఉన్నాయో అటువంటి వాళ్ళందరికీ కూడా పెరిగిపోతాయనమాట కొన్ని రాష్ట్రాల వారికి ఆ విధంగా మా కాపురాలకి పాడు చేసుకోవడము ఎంత చెప్పినా సరే పెద్ద మనుషులు చెప్పినా పోలీస్ ఆఫీసర్లు చెప్పినా జడ్జెస్ చెప్పినా వినకపోవడము ఇలాంటివన్నీ కూడా చేసుకుంటారు సొంతంగా చేతులతో మీరు విడిపోయి అలాగే భార్య భర్తలు ఇద్దరు కూడా విడిగా ఉంటూ మరి పిల్లల్ని పిల్లల్ని ఎడబాటుకు గురిచేసి తల్లి దగ్గర పెట్టుకుని మళ్ళీ స్కూల్ ఫీజులు కాలేజ్ ఫీజులు భర్త కట్టు ఇలా అస్తభ్యస్తంగా ఈ యొక్క ఆ గ్రహ సంపుటి వలన కొన్ని కుటుంబాల్లో జరగడానికి అవకాశాలు మరి మరికొంద కుటుంబంలో మరి ప్రేమ వివాహాల పేరుతో తల్లిదండ్రులు చెప్పిన మాట వినకుండా మీరు సొంత కవిత్వాలు చేసుకుంటూ అనుభవం లేకుండా ఉద్యోగాలు సద్యోగాల మీద దృష్టి పెట్టకుండా తల్లిదండ్రులకు బాధను చేకూరుస్తూ ఆడపిల్లలు చాలా మంది అలోప్మెంట్ వెళ్ళిపోవడానికి లవ్ మ్యారేజ్లు చేసుకునేటటువంటి అవకాశాలు ఉన్నాయి జరిగినవి కూడా పాప తల్లిదండ్రులు ఎంతో బాధపడుతూ మనకు ఫోన్ చేయడం జరిగింది అలాగే నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్ తో మనం జాతకాలు అనేటటువంటివి చూస్తాం మనము మరి మూడు వందల ఆశ్రమాలకు పైగా భారతదేశంలోను నూట ఎనభై దేశాలకు పైగా మనం విదేశాల్లోనూ మన ఆనంద్ మార్గ సంస్థలకు ఇంటర్నేషనల్ కోఆర్డినేటర్ గా మరి నేనున్నాను కాబట్టి మనకి అందరినీ కూడా ధర్మ మార్గము ధర్మగురువు కాబట్టి కాబట్టి ప్రభాతరంజన్ సర్కార్ గారు మీరందరూ కూడా ధర్మ మార్గంలో వెళ్ళాలి అనేటటువంటి ఉద్దేశంతో మీరు మా ఆ సాధువులకి అనాథ పిల్లలకి తర్వాత ఈ యొక్క వికలాంగులకి పేదవారికి సహాయం చేస్తామని పదే పదే మనం చెప్పడం జరుగుతోంది అనమాట అయితే ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా పన్నెండు రాశుల వారికి కూడా యాక్సిడెంట్లు అవడానికి కొన్ని రాశులు వారికి అవకాశాలు ఉన్నాయి అదేవిధంగా శుక్రుడు మరి మిత్రక్షత్రంలో కన్యా రాశిలోకి తొమ్మిది అక్టోబర్ నుంచి ఉండడం ద్వారా మీ అందరికి ఏం జరుగుతుందంటే మీకు ఈ యొక్క గొడవలు జరుగుతున్నప్పటికీ కూడా అత్తగారు భార్యాభర్తల మధ్య అవి కొంత ఉపశమనం జరగడానికి అవకాశాలు ఉన్నాయి అదే విధంగా ఈ యొక్క గురుడు మరి అక్టోబర్ పద్దెనిమిదో తేదీ తర్వాత బ్రహ్మాండమైనటువంటి శుభ ఫలితాలను మీకు ఇవ్వడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి మరి కొంతమంది రాశి వారికి చాలా నిర్వీర్యంగా నిస్తేజంగా జీవితం అనేటటువంటిది బాగా ఉంటుంది అన్నమాట నిరాశగా అయితే మరి ఆడబడుచులు ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు వాళ్ళందరూ కూడా మరి పదిహేను రోజులకు ఒకసారి అలా వీళ్ళకి ఇళ్ళకి మీ యొక్క తమ్ముడు గారికి వెళ్ళని చెప్పి తల్లి ఎప్పుడో చచ్చిపోయింది తండ్రి ఎప్పుడో చచ్చిపోయాడు ఇంకా మీకు మా తాతగారికి ఇళ్ళని చెప్పి మీ పిల్లలంతా వాళ్ళ ఇళ్ళకి వెళ్ళడము మీ మామయ్య వాళ్ళ ఇళ్ళకి వెళ్ళడము వాళ్ళ భార్య మీ మేనత్ ఎందుకు కూరుకుంటుందండి ఆ అమ్మాయి కూడా పెద్దవాళ్ళు అయిపోవడము ఆడవాళ్ళు వాళ్ళు ఇళ్ళకి వెళ్తే మరి పెద్ద పెద్ద అయిపోయిన తర్వాత ఈ బావలు మరదలు ఇళ్ళకి వెళ్ళడం అంత బాగుండదనమాట ఒకటి ఈ రీత్యా భార్య చెప్పినప్పటికీ కూడా భర్తలు వినకుండా మొండికేయడము ఆ తర్వాత భర్తలు ఎవరి స్వార్థం కోసం వాళ్ళు శనివారాలు ఆదివారాలు వచ్చేసరికి తగడానికి వెళ్ళిపోవడము మరి బాబా మీ సినిమాలు మీ సుఖాలు మీరు చూసుకుంటే భార్యలేమో భర్తలంతా ఇలాగే ఉంటారా మగవాళ్ళంతా అనేటటువంటి విధానంలో ఉంటూ ఆలోచన సరళి ఈ గ్రహ సంపుటి వల్ల వస్తుంది అనమాట అలాగే దూర ప్రయాణాలు చేసేటటువంటి అవకాశాలు ఉన్నాయి అసలు బ్రతికేమిట్రా బాబు మనకి ఎనభై మూడు సంవత్సరాలు వచ్చేసినాయి ఇక మనం శశ్వతమా ఉంటావా నాయనా చూడు ఎనభై మూడు సంవత్సరాలు వచ్చేసి నేను నా లైఫ్ ని శాక్రిఫైస్ చేసి మరి నేను గొప్పగా గా సన్యాసనైపోయాను అసలు ఈ ఈ జీవితంలో నాకు నెక్స్ట్ జన్మ వస్తుందా లేకపోతే మోక్షం ముక్తి ఏమైనా నాకు వస్తుందా లేదా చూడు అని చెప్పి సన్యాసులు కూడా మరి చాలా సీనియర్ స్వామీజీలు కూడా మనల్ని అడగడం అనేటటువంటి జరిగింది ఇది నిజమైనటువంటి ఆలోచన విధానం ఇదంతా కేతుగ్రహ ప్రభావం వలన గురువు కర్కాటక రాశిలో ఉండడం వల్ల సాధువుల పైన కూడా గ్రహాల ప్రభావాలు ఉండి వీళ్ళకి ఈ రకమైన పాజిటివ్ ఆలోచనలు రావాలని అలాగే మీరు కూడా అందరు కూడా జనం అంతా కూడా పాజిటివ్ యాటిట్యూడ్ తో రావాలి తప్ప మనకి ఈ మళ్ళీ జన్మ ఏదో ఎడిపోతున్నాం బండి ముందుకు వెళ్ళిపోవాలా చూసుకోవాలా అనుకుంటూ ముందుకి ఒక అర్థం పర్థం లేకుండా జీవితంలో ముందుకు గోల్స్ లేకుండా వెళ్ళకూడదు అనమాట కాబట్టి చాలా మంది పరీక్షలు రాసేవండి మరి మేము ఢిల్లీ వెళ్ళి ఉద్యోగాలు రా చేస్తున్నామండి మా శాలరీ అది సరిపోవట్లేదండి అని బాధపడేటటువంటి వాళ్ళు ఉన్నారు ప్రభుత్వ ఉద్యోగాలు ప్రైవేట్ ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు కూడా మేము ఈ ఉద్యోగాలు రాసుకున్నామండి మరి దీని పరిణామం ఏమిటి దీనికి మాకు కొత్తగా జాబ్లు వస్తాయి క్యాంపస్ ఇంటర్వ్యూలో మేము సెలెక్ట్ అవుతాం మా అబ్బాబా అనేటటువంటి ఆలోచనలతో చాలా మంది మదన పడతా ఉంటారు అదే విధంగా ఈ యొక్క విదేశాలలో ఉన్నటువంటి వాళ్ళకి మాకు ఉద్యోగాలు రావట్లేదండి మాకు పరిస్థితి ఇలా ఉంది మేము చాలా లక్షల రూపాయలు మేము అందరికి కూడా మా భార్య వదిలేసింది తర్వాత ఉద్యోగాలు వస్తాయని చెప్పి ఎనభై వేల నుంచి లక్షల రూపాయల దాకా మేము ఈ జ్యోతిష్కులకి అందరికీ ఇవ్వడం జరిగింది పూజలు చేయించారు అండి అని చెప్పి బాధపడటం జరుగుతుంది మొత్తం అందరు కూడా గుడ్డు గీసుకున్న తర్వాత లాస్ట్ గా మా దగ్గరికి వస్తే మేమేం చెప్పగలుగుతాం మీకు జగద్వైనటువంటి ప్రభాత రంజన్ సర్కార్ ఆనందమూర్తి గారిని మేము చూపిస్తున్నాం అలాగే ఆయన శిష్యులు పదివేల మంది అవధూతలను మేము చూపిస్తున్నాం కోటాను కోట్ల మంది భక్తులందరూ కూడా మనకి నగరంగా అంటే ఫ్యూచర్ లో ట్రాన్స్ఫర్ అవుతుంది శంభాలా నగరంగా ఇప్పుడు ఆనంద నగర్ అంటాం దాన్ని పుందాక్ కంటాము బిహార్ వెస్ట్ బెంగాల్లో ఉంది రాంచి దారిలో మరి అటువంటి జగద్గురువు చూపించినప్పుడు గురువు యొక్క ఆశీస్సులు లేకుండా మీకు ఎక్కడా కూడా మీరు ఎన్ని పూజలు ఎన్ని లక్షలు ఖర్చు పెట్టి పూజలు చేయించినా కూడా వేస్ట్ అనమాట వృధా మరి అటువంటి జగద్గురువు యొక్క ఆశీస్సులు మీకు లాభించాలి అంటే మీరు ఏం చేయాలి ఆయన చెప్పినటువంటి సిద్ధాంతాల్ని ఐడియాలజీని మీరు ఫాలో అవ్వాలి ఆయన చెప్పిన మిషన్ని మీరు ముందుకు తీసుకెళ్లాలి ఆయన పంతొమ్మిది వందల తొంభై ఒకటిలోనే ఫిజికల్ బాడీని వదిలేసినప్పటికీ కూడా ఆయన పెడితే ఎంతో మంది అనాథ పిల్లలు ఉడికి ఉన్నారు అటువంటి వాళ్ళకి మీ యొక్క సేవను దోహదం చేయాలి అలా మీరు ముందుకు కాంక్రీట్ గా సాధువులు ఉన్నారు పదివేల మంది సాధువులు మేము స్టూడెంట్ ఏజ్ గా ఉన్నప్పుడు వాళ్ళంతా కూడా యంగ్స్టర్స్ గా ఉండేవారు మీలాగే అందరు కూడా జాబులు చేసుకుని వాళ్ళు మీకంటే మేధావు వాళ్ళు ఉస్మానియా యూనివర్సిటీ లో చదివి మెడిసిన్ చదివి ఆచార్య సవితానంద్ అవతూత్తా అంటే ఎంబీబీఎస్ లో అంతేకాకుండా మెడిసిన్ లో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళు ఆచార్య గవేశానంద్ అవతా అంటే ఆయన ఇంజనీరింగ్ లో ఆ కాలంలోనే ఉస్మానియాల్లో పీజీ డిగ్రీలు పీజీ ఇంజనీరింగ్ చేసినటువంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళంతా కూడా ఇంకా ఎంతో మంది ఉన్నారు వాళ్ళంతా ఎనభై మూడు సంవత్సరాలు వయసు ఇచ్చిన వాళ్ళు డబ్బులు ఎవరు ఇస్తారండి వాళ్ళ వార్ధక్యం వచ్చింది వాళ్ళకి కాబట్టి ఇవన్నీ కూడా వాళ్ళ సపోర్ట్ కోసం మేము ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది కాబట్టి ఒక్కొక్క రాశి వాళ్ళకి మనకి ఎలా జరుగుతుంది ఈ ఈ యొక్క గ్రహస్థితిని బట్టి మనం ఒక్కొక్క రాశి విడివిడిగా చెప్పుకుందాం కన్యా రాశి ఈ కన్యా రాశి వారికి అందరికి కూడా మనకి భార్యాభర్తల మధ్య ఇంకా గొడవలు జరుగుతూనే ఉన్నాయి కొంచెం కోర్టు సమస్యల్లో ఉన్నటువంటివన్నీ కూడా ఇంకా పెండింగ్ గానే ఉన్నాయి మరే ఆ రకంగా ఈ యొక్క कन्या రాశి వారికి ఏమవుతుందంటే వేరే దేశాల్లో ఉన్నటువంటి భర్తలు భార్యాభర్తలు ఇద్దరు కూడా విడివిడిగా ఉండడము లేకపోతే ఒకే ఊర్లో ఉన్నటువంటి వాళ్ళు వేరే వేరే ఇళ్లలో ఉండడము ఇలా సందర్భాలు ఉంటాయి కాబట్టి భార్యాభర్తల మధ్య ఇంకా ఇగో స్టేట్స్ అనేటటువంటివి ఇంకా అణిగిపోలేదు అలాగే కన్యా రాశి వారికి అందరికి కూడా కాస్త అనారోగ్య సంబంధమైనటువంటి ఆ కనబడుతున్నాయి మానసిక ఆందోళన కనబడుతున్నాయి కాబట్టి కాబట్టినము దగ్గరకు వచ్చేసరికి ఎప్పుడు రెగ్యులర్ గా ఉండేటటువంటి ఉద్యోగములో కాస్త విరామము అనేటటువంటిది ఉద్యోగం మార్పు అనేటటువంటిది సూచిస్తోంది కాబట్టి జాగ్రత్తగా మీరు ఉండాలి అదే విధంగా ఈ యొక్క సప్తమ స్థితిగతుడైనటువంటి శనిగ్రహ ప్రభావం వలన కలత్రపుత్ర శత్రుత్వ కారణాయ నమ అని అన్నారు కాబట్టి ఆ యొక్క శనిగ్రహము మనకి ఏం చేస్తుందంటే బా గొడవలు పిల్లలతో భార్య పిల్లలతో గొడవలు ఇలాంటివన్నీ కూడా రావడానికి మనకి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా కన్యా రాశి వారికి విద్యార్థులను తీసుకున్నప్పుడు మనం అక్టోబర్ నెలలో మంచి బ్రహ్మాండంగా అక్టోబర్ పద్దెనిమిది తర్వాత మార్కులు ఎక్కువగా రావడానికి అవకాశాలు ఉన్నాయి విద్యార్థులు ఎక్కువగా కష్టపడతారనమాట అంతకు వరకు కూడా యావరేజ్ గా చదువు అనేటటువంటిది ఉండడానికి అవకాశాలు ఉన్నాయి ఈ రకంగా ఈ యొక్క కన్యా రాశి వారికి అందరికీ కూడా మనము శత్రువులపై ఆధిపత్యాన్ని మీరు సాధిస్తారు అనుకున్న పనులు అనుకున్నట్లుగా మీరు ముందుకు తీసుకుని వెళ్తారనమాట కాబట్టి పరిహారాల దగ్గరికి వచ్చేసరికి కన్యా వారికి శని జపం చేసుకోండి శని స్తోత్రాలు చదవండి శనికి కిలోం నల్ల నువ్వులని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణికి శనివారం నడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి దశమహావచ్చ ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మేళ్ళలో జరిపించుకోవడం ద్వారా అద్భుతమైనటువంటి పరిహారాలు మీకు జరుగుతాయి అదేవిధంగా మనము పది మందికి నల్ల కుక్కల కానీ పది మందికి నల్ల మనము అన్నదానము ఇలాంటివన్నీ చేసుకోవడం ద్వారా చక్కగా ఉంటుంది శుభవార్పు